Hi friends, welcome to our channel. నేను మీ Shankar, real estate property advisor. Present మనం ఉన్నది షాద్నగర్ టౌన్లో ఉన్నాము. ఇది చూడొచ్చు మీరు, ఇది షాద్నగర్ క్రాస్ రోడ్. ఇది చూడొచ్చు. ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో Shadnagar bus stand. And ఈ bus stand పక్క నుంచే మనకు జస్ట్ 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో అనేది ప్రాజెక్ట్ ఉంటుంది. చూడొచ్చు. ప్రాజెక్ట్ వచ్చేసి ఆల్రెడీ ఇళ్ళ మధ్యలో ఉంటుంది. సరౌండింగ్ విల్లాస్ అండ్ హౌసెస్ అనేవి ఉంటాయి. చూడొచ్చు, ఇవన్నీ హౌసెస్. ఈ విల్లాస్కి ఆపోజిట్లో అనేది మన open plots ప్రాజెక్ట్. చూడొచ్చు. ఇక్కడ ఇది function hall, AV convention centre and Bhaskara gardens అని ఫంక్షన్ హాల్స్ పక్కన మన ప్రాజెక్ట్ అనేది ఉంటుంది. చూడొచ్చు డెవలప్మెంట్స్ అన్ని. ప్రాజెక్ట్ వచ్చేసి డిటిసిపి మరియు రేరా అప్రూవ్డ్ ప్రాజెక్ట్. ఇండ్ల మధ్యలో ఉంటుంది. షాద్నగర్ బస్ స్టాండ్కి 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో అనేది ప్రాజెక్ట్ ఉంది. చూడొచ్చు డెవలప్మెంట్స్ అన్నీ. ఇందులో Plot sizes వచ్చేసి 165 స్క్వేర్ యార్డ్స్ నుంచి అవైలబుల్గా ఉన్నాయి. ఇండ్లకు ఆనుకొని ఉంటుంది project. Ready to construction project ఇది. ఆల్మోస్ట్ డెవలప్మెంట్ కంప్లీట్ అయిపోనికి వచ్చింది. ప్రాజెక్ట్కి 2 కిలోమీటర్ డిస్టెన్స్లో international schools, multi speciality hospitals, cinema theatre, shopping malls, మంచి కంపెనీస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. అండ్ దీనికి ఫేజ్ 2 కూడా అనేది మనకు నెక్స్ట్ మంత్లో లాంచ్ అవుతుంది. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి 10.8 acres and phase 2 కూడా 10.8 ఎకర్స్ అనేది ఉంది. ఇందులో హౌస్ కన్స్ట్రక్షన్కి కూడా చాలామంది రెడీగా ఉన్నారు వన్స్ డెవలప్మెంట్ కంప్లీట్ అయిపోతే. డిటిసిపి ప్రాజెక్ట్ కానీ మీకు HMDA లిమిట్స్లో ఉంది. ఇక్కడ నుంచి 6 కిలోమీటర్స్ డిస్టెన్స్లో కిషన్ నగర్ అనేది, అక్కడ రీజనల్ రింగ్ రోడ్ అనేది రాబోతుంది. మన ప్రాజెక్ట్ వచ్చేసి షాద్నగర్ బస్ స్టాండ్కి 1.5 కిలోమీటర్, railway స్టేషన్కి 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. ఇండ్ల మధ్యలో ఉంటుంది. మంచి లొకేషన్. 100 ఫీట్ రోడ్ అనేది శాంక్షన్ అయింది ప్రాజెక్ట్కి ఎదురుగా. అది up to Shadnagar bus stand నుంచి రామేశ్వరం టెంపుల్ వరకు 100 ఫీట్ రోడ్ అనేది వస్తుంది. చూడొచ్చు. ఇది total park area, children's play area. ఇందులో ఫేజ్ 2లో అనేది మనము క్లబ్ హౌస్, స్విమ్మింగ్ పూల్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తున్నాము రెండింటికి కలిపి. చూడొచ్చు డెవలప్మెంట్స్ మీకు చాలా నీట్గా ఉంటుంది. ఆ పక్కన ఫంక్షన్ హాల్, ఆపోజిట్లో విల్లాస్ ఉంటాయి. అండ్ అలాగే 3 ఫ్లోర్స్ బిల్డింగ్స్ ఉంటాయి ఈ రోడ్లో మొత్తం మీకు.
DTCP RERA approved project. Price వచ్చేసి 20,000 పర్ స్క్వేర్ యార్డ్ అనేది quoting price, slightly negotiable with bank loan. Almost development complete గానికి వచ్చింది. అలాగే కన్స్ట్రక్షన్కి కూడా ఉన్నారు ఇందులో. ఫేజ్ 2 కూడా మనకు నెక్స్ట్ మంత్లో HMDA ప్రాజెక్ట్ వస్తుంది. మనకి ఇది HMDAలో కలిసిపోయింది కాబట్టి హెచ్ఎంఆర్ లిమిట్స్లో వస్తుంది. HMDA ప్రాజెక్ట్ అనేది వస్తుంది దీన్ని ఆనుకొని. దాని ప్రైస్ కొంచెం హైక్ ఉంటుంది, చూడొచ్చు. ప్రైస్ హైక్ కాకముందే మీరు ఇందులో investment పెట్టుకుంటే మంచి రిటర్న్స్ అనేది పొందొచ్చు. అలాగే కన్స్ట్రక్షన్ చేసుకొనికి ఉండే లొకేషన్ ఇది. బస్ స్టాండ్కి చాలా దగ్గర ఉంటుంది, రెసిడెన్షియల్కి మధ్యలో ఉంటుంది. Purely R1 zone, DTCP RERA పర్మిషన్స్తోని HMDA లిమిట్స్లో, inside the regional ring road. చూడొచ్చు డెవలప్మెంట్స్ మొత్తము. Thanks for watching the video. Please like and subscribe our channel. Thank you.